గారు ఆహా దయచేయండి దయచేయండి నేను పుట్టి బుద్ధరిగాక ఇన్నాళ్ళకి మా దేవి ఆలయానికి ఆ పార్వతీ పరమేశ్వరులే స్వయంగా నడిచి వస్తున్నట్టుంది చాలా సంతోషం జగన్నాథం గారు మీ మాట కథం లేక వచ్చాం అది నా అదృష్టం మా ఆలయం చేసుకున్న అదృష్టం మా ప్రజలు చేసుకున్న అదృష్టం ఈశ్వర భక్తునిగా అమ్మవారి బిడ్డగా ఆంధ్రదేశం అంతా ప్రసిద్ధి కెక్కి అటు కాశీ విశ్వనాథుని ఆలయానికి అలంకరణగా నిలిచిన తమరు ఇవాళ మా ఆలయానికి రావడంతో మా జన్మ జగన్నాథం గారు దైవం అన్ని చోట్ల ఉంటాడన్న మీ మనిషిని నేను అయితే దైవాన్ని మీ మనుషులు కొన్ని చోట్లే ఉంటారు శిథిలమైన ఈ అమ్మవారి ఆలయాన్ని వేలకు వేల ఖర్చుతో పునరుద్ధరించిన మీరు మీ గ్రామ ప్రజలు దైవభక్తులని అర్థమైంది మీ మధ్య ప్రశాంతమైన ఈ పల్లె పట్టున అమ్మవారి ఆరాధనలో నా జీవితాన్ని గడపాలని ఆశించి వచ్చాను వచ్చిన మీ జీవితాలు ఇక్కడ ఉన్న మా అందరి జీవితాలు శంకరాచార్య గారు మంచి రోజు చూసి ఆలయంలో అర్చన ప్రారంభించండి అలాగే నమస్కారం మీకు ప్రత్యేకమైన వస్తువు ఏర్పాటు చేయించిన అలాగే జగన్మాత్రే నలుసుకోండి అయ్యా తమరి దృష్టి ఆ దుర్గాదేవి మీదనే పుష్కరాల నాడు రాజమండ్రిలో ఆచార్య గారు అభిషేకం చేస్తుంటే కళ్ళారా ఏం శోభ ఏం తేజస్సు ఎంత ఆకర్షణ అప్పటి నుంచి నా మనసు వారి మీదే లగ్నమై ఉంది ఏనాటికైనా వారిని మన ఊరు తీసుకురావాలనుకున్నాను తీసుకొచ్చాను అవ చూపు కడితే వదలరగా నిజంగా మన ఊరికి తమరు మహోపకారం చేశారండి అప్పుడే అక్కడ ఇంకా చాలా చేయదలుచుకున్నారు ఆయన ఒక్కొక్కరికి ప్రత్యేకంగా చేస్తారు చూస్తూ ఉండండి అంతలో మరీ ఎక్కువగా పోడైకాయ జగన్నాథం గారు మీరందరూ కంగారు పడేదాన్ని ఏమీ చేయకండి అది నా కూతురు రాధమ్మ తిప్పుడు హరక్ తీసుకోవడానికి వచ్చింది ఆవుని పెంచడం ఏమిటండి ప్రమాదం కదండి మనిషి కంటే ప్రమాదమైనది కాదండి నిజంగా మనం ప్రేమించగలిగితే ప్రతి ప్రాణే మనకు ప్రాణం ప్రాణమిస్తుంది పెడతాం తల్లి పెడతాం కానీ పాము దూరం పావు రేపు అందులో ఆచార్య గారు మీ పాపతో పాముకి స్నేహం ఉన్న దాన్ని నలుగురు మధ్య అవసరం మంచిది కాదండి ఎందుకని అడగండి అడగడం దానికి అది కాట అయితే ఖచ్చితాం కనుక కనుక దాన్ని ఏపట్లోనే ఉదయం చెప్పండి విషయం మేము ఆలోచిస్తాం అమ్మారాపడండి సూర్యబాబు ఏం చేస్తున్నారు నన్న పోస్తున్నా అలాగా అమ్మారాధా నేను మాట చెప్తాను వింటావా తల్లి రేపు మన నాగన్న తీసుకెళ్లి పుట్టలో విడిచిపెడదా ఒప్పుకోను చెప్పిన ప్రతి మాట విన్నాను ఇచ్చేశాను ఇష్టమైన పుట్టులో వెళ్ళమంటే నీ వరను అది కాదమ్మా నీ జుట్టు దేవుడికి ఇచ్చావు పుణ్యం వస్తుంది అలాగే మన నాగన్ని పుట్టలో విడిచిపెట్టామనుకో ఇంకా పుణ్యం వస్తుంది చూడమ్మ రాధ పక్షులు గోళల్లో ఉండాలి పులులు అడవుల్లో ఉండాలి పాములు పుట్టల్లో ఉండాలి అప్పుడే అవి స్వతంత్రంగా హాయిగా ఉంటాయి పెంపకం పేరుతో వాటి స్థానాల్లో నుంచి తీసుకురావడం నాగరాజు నాగరాజన్నా అందుకని నువ్వు భయపడకపోవచ్చు కానీ ప్రతి వాళ్ళు భయపడతారు ఆ భయంతోనే మన నాగరాజుకి ఏదైనా ప్రమాదం కలగచ్చు నిన్న చూడు జగన్నాథం గారంతటి పెద్ద మనిషి భయపడ్డాడు నిజంగా ఆయన పాము కంటే ప్రమాదకరమైన మనిషిలా ఉన్నాడు తప్పు బాబు పెద్దవాళ్ళ గురించి అలా మాట్లాడకూడదు అమ్మ రాధ నా మాట నాగరాజుని పుట్టలో వదిలేద్దాం అమ్మా అవునమ్మా రాధ పుట్టలో ఉంచినా ప్రతిరోజు వెళ్లి చూసి పాలు పోసి రావచ్చు పైగా రేపు నాగపంచమి అంటే నాగరాజు అన్నమాట పండగ రోజు తన్ను తన ఇంట్లో వదిలేస్తే నాగన్న ఎంత సంతోషిస్తాడో తెలుసా సరే అయితే నమస్కారం శంకరాచార్య గారు నమస్కారం జగన్నాథం గారు కూర్చోండి ఒక సహాయం అడగాలని వచ్చాను అయితే అడగక్కర్లేదు చెప్పి చేయించుకోవచ్చు పెళ్లి దాన్ని మహానుభావులైన కాదనకుండా సాయంకాలం వెళ్ళి ఆ శుభకార్యం జరిపించరావాలి దైవ కార్యం తర్వాత మహత్ కార్యం పెళ్లి జరిపించడమే ఇద్దరు మనుషుల్ని కలిపి దీవించడానికి అభ్యంతరమే ఉంది తప్పకుండా వెళ్తాను కానీ ఏమిటో చెప్పండి సాయంకాలం అమ్మవారి పూజ జరపడం ఒక్క రాత్రికి మీ అబ్బాయి తండ్రికి అలాగే జగన్నాథం గారు నాకేం అభ్యంతరం లేదు నేను వెళ్తా అయితే సాయంకాలం బండి పంపిస్తాను మనం రాబండిలోనే ఉదయం తిరిగి రావచ్చు ఇప్పుడు ఎందుకండి మొదటిసారిగా మా ఇంటికి వచ్చారు తీసుకోండి తీసుకోండి నేను ఎప్పుడూ అంటున్నా వదలలేదు నువ్వు పుట్ల నుంచి బయటకు వస్తే ఎవరైనా ఏదైనా చెయ్యి కనుక నీ పిలిచినప్పుడు తప్ప నువ్వు బయటికి రాకూడు సరేనా ఒట్టే నానుగారితో నేను వెళ్తానమ్మా నీ వెళ్తానమ్మా నా బంగారు కదూ చెప్పిన మాట వినాలి అసలే ఆ ప్రయాణం రాత్రిపూట నువ్వు నిద్ర కాగలేవమ్మా అంతగా అడుగుతుంది తీసుకెళ్తాం దుర్గ అది కాదండి మళ్ళీ మీకు లేనిపోయిన శ్రమ శ్రమేముంది బండిలో వెళ్ళి బండిలో రావడం దారిలో అల్లరి చేసి నాన్నగారిని బాబు సూరి చీకట పడ్డాక గుళ్ళో పూజ చేయడం మర్చిపోకు అలాగే నాన్నగారు மா జగన్నాథ అవునండి చకమెరిగి నన్న నాథుండి జగన్నాథ i'm going నాన్న మీద కోపంతో రావేమో అనుకున్నాను తిరిగిన వాడిని మీ మీద కోపం ఎందుకు అన్న అది కాదు బాబు ఆయన అన్న మాటలకు నువ్వు మనసు కష్టపెట్టుకుని అది ఏమిటమ్మా ప్రేమతో ప్రాణం లాపించుకున్న మీకు కాకపోతే నన్ను మాట్లాడే అధికారం ఎవరికి ఉంటుంది అదేమిటి బాబు పెంచుకున్నా పెరిగిన అంటున్నావు నేనన్న మాటలు చెప్పిన విషయం నిజమేనా అనుకుంటున్నావా లేదు బాబు నిన్ను దారిలో పెట్టాలని ఆవేశంలో నువ్వు మా కొడుకువి కాదు అన్నాను అంతేగాని ఎందుకు నా నన్ను ఓదార్చలే ప్రయత్నం చేస్తావు పాలు తెలుపు కాకి నలుపు అనేవి ఎంత నిజమో నేను మీ కొడుకును కాదు అనేది అంత ఖచ్చితమైన నిజం అవునమ్మా చాలాసార్లు నాకు నిద్దట్లో అర్థం లేని కల్లా కనిపించి దృశ్యాలకి అర్థం తెలిసింది చెదిరి చెరిగిన గతము నాకు స్పష్టంగా గుర్తొచ్చింది నేను మీకు నీటిలో గుట్టుకొచ్చి దొరికాను కదూ ఆ ప్రవాహంలోకి నేను ఎలా పడ్డానో నాకు తెలిసొచ్చింది దానితో నా కర్తవ్యం ఏమిటో కూడా నాకు ఇప్పుడు తెలిసింది ఏమిటి ఏమిటి బాబు నాకు జన్మనిచ్చిన తల్లి చనిపోయి ఉండొచ్చు కానీ నా తండ్రి నా చెల్లెలు బతికే ఉంటారు వాళ్ళు కలుసుకుని తిరాలి ఈ లోకంలో ఎవరు ఎవరితో శాశ్వతంగా ఉంటారు జన్మ ఇచ్చిన కన్నవాళ్ళని వదిలి కట్టుకున్న వాడితో కలిసి వెళ్ళిపోతుంది ఆడపిల్ల తొమ్మిది నెలలు మూసి కనీ పెంచిన తల్లిని వదిలి తనదారిన తన భార్యతో వెళ్లిపోతాడు మగపిల్లవాడు జీవితాంతం కలిసి ఉండాల్సిన ఆరు మొదలూ ఎవరో ఒకరు ముందుగానే శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతారు ఎంత గొప్ప బంతమైన కొంతకాలమే ఉంటుంది కాలమంతా నిలిచి ఉండదు బాబు చెప్పేదంతా నిజమేగా అందుకే అందుకే ఇంతకాలం దూరమైన నా వాళ్ళని ఒక్కసారి చూడాలని ఉంది బాబు అమ్మా ఈ జన్మలో మీ రక్తాన్ని పంచుకోకపోయినా మీ ప్రేమను పంచుకున్నాను వచ్చే జన్మలో మీ కడుపు పుట్టాలని మీ పెట్టగాలి ఎదగాలని ఆ దేవుణ్ణి మరీ మరీ కోరుతున్నాను